తలకొండపల్లి మండల కేంద్రం నుండి మిడ్జిల్ రహదారిలో పది సంవత్సరాల పైగా రోడ్డు పనులు నత్తనడకన నడవడం జరుగుతోంది. నిత్యం అనేక గ్రామాల ప్రజలు వందలాది వాహనాలు ప్రయాణం చేసే రహదారి పలుమార్లు బైక్లు కింద పడి గాయాలయ్యాయి. కార్లు రిపేర్లు అయిన పరిస్థితులు ఉన్నాయి. ఎమ్మెల్యేగా వంశీచంద్ రెడ్డి, జైపాల్ యాదవ్, ఎమ్మెల్సీగా కసిరెడ్డి నారాయణ రెడ్డి పదవిలో ఉన్న పనులు జరగలేదు, పరిస్థితులు మారలేదు. అధికారులకు నాయకులకు విన్నవించి వినతి పత్రాలు ఇచ్చినా లాభం లేదు. బీజేవైఎం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయినా నిమ్మకు నీరెత్తినట్టుగా దున్నపోతు మీద వాన పడ్డట్టుగా వ్యవహరించడం వల్ల గ్రామ ప్రజలు, ప్రయాణికులు బాధను వ్యక్తపరుస్తున్నారు. కల్వకుర్తి స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి సొంత మండలం తలకొండపల్లి కాబట్టి ప్రత్యేక చొరవ తీసుకోవాలని కోరుతున్నాం. అతి త్వరలో రోడ్డు బ్రిడ్జి పనులు చేపట్టకపోతే బీజేవైఎం ఆధ్వర్యంలో నిరసన దీక్షలు, ధర్నాలు, రాస్తారోకలు చేపడతామని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో B J Y M Kalwakurthy assembly convener Padma Anil Mudiraj, B J P నాయకులు కుమార్ గౌడ్, పద్మ గణేష్, మనోహర్, శ్రీశైలం, శంకర్, రవి యాదవ్, చందు, మల్లేష్, రంగయ్య, మధు, సుదర్శన్, రాజు పాల్గొన్నారు.
పల్లి మండల కేంద్రంలో గత పది సంవత్సరాల క్రితం తలకొండపల్లి నుండి చంద్రదాన మధ్యలో ఏర్పాటు చేసినటువంటి రెండు బ్రిడ్జిల యొక్క నిర్మాణం అసంపూర్తిగా కొనసాగుతూ ఉంది.
బాను బానా
ఈ పనులు కూడా నత్తనడకతో కొనసాగుతున్నాయి. అధికారులకు కావచ్చు, ప్రజాప్రతినిధులకు కావచ్చు, ఎమ్మెల్యే గారులకు కావచ్చు, అనేక పలుమార్లు ఫిర్యాదులు చేసినా, అనేక కార్యక్రమాలు యువమోర్చా ఆధ్వర్యంలో చేసినా కూడా దున్నపోతు మీద వాన పడేటువంటి పరిస్థితి. ఈ ఈ మార్గం గుండా దాదాపుగా పది పదిహేను గ్రామాలు అనగా చంద్రదాన, జూలపల్లి, వెంకటాపురం, అంతారం, జంగారెడ్డిపల్లి, రాంపురం, మెదక్పల్లి, గట్టిపల్లిపల్లి, సంగాయిపల్లి, చౌదరిపల్లి అనేక గ్రామాలకు కూడా ఈ దారి గుండా పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాంతో పాటుగా మిడ్జిల్ నుండి మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ నుండి బెంగళూరు హైవేకు అటాచ్ అయ్యేటువంటి మార్గం ఇంత దుర్భర స్థితిలో ఉండడం దాదాపుగా పది సంవత్సరాలుగా దాదాపుగా పది సంవత్సరాలుగా ఇలాగనే ఉండడం కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు మరియు నాయకులకు కూడా బుద్ధి లేదా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
బస్సు వస్తుంది అట్లే ఆపురు, అట్లా బస్సు కూడా దింపవరు.
అతి త్వరలో ఈ బ్రిడ్జ్ పనులను ఏవైతే ఉన్నాయో వీటిని చేపట్టకపోతే పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఆందోళనలు రాస్తారోకోలు చేస్తామని డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాం. చేపట్టాలి బ్రిడ్జ్ పనులు వెంబటే, చేపట్టాలి బ్రిడ్జ్ పనులు వెంబటే.
చేపట్టాలి, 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 చేపట్టాలి.
భారత్ మాతాకి.